హాయ్ అండి, welcome to my channel. మాసాలలో అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఇక కార్తీక మాసంలో వచ్చే సోమవారం అయితే చాలా విశిష్టత అయితే ఉంటుంది కదండి. ఇక అందులోనూ మొదటి కార్తీక సోమవారానికి ఇంకా చాలా విశిష్టత అయితే ఉంటుంది. అయితే ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన అయితే మొదటి కార్తీక సోమవారం వచ్చింది కాబట్టి ఇక కార్తీక సోమవారం రోజు చేసే పూజలకు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి మొదటి కార్తీక సోమవారం రోజు శివుడికి ఎలా పూజించాలి, ఇక ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, శివాలయాల్లో దీపాలు ఎలా వెలిగించాలి అనే విషయాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొదటి కార్తీక సోమవారం రోజు శివయ్యకి పూజ చేసేటప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి చల్లనీటితో అయితే స్నానం చేయాలండి. ఇక విశేషంగా ఈ సోమవారం రోజు నదీ స్నానాలు చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక అయితే పుణ్య నదులు స్నానం చేయలేని వారైతే నీటిలో కొంచెం పసుపు వేసుకొని ఇక ఆ నీటితో అయితే స్నానం చేయాలి. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేయలేని వారైతే నీటిలో కొంచెం పసుపు కలుపుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ అయితే స్నానం అయితే చేయాలండి. ఇక ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకైతే పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసి తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు కనీసం ఎనిమిది గంటల పైన పూజ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. గుమ్మం ముందు ముగ్గు వేసి గడపలకు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అలంకరించాలి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు అయితే కాళ్ళకు పసుపు రాసుకొని దీపారాధన అయితే చేయాలి. ఇక శివునికి ప్రీతికరమైనటువంటి జిల్లేడు పూలు, గన్నేరు పూలు, శంఖం పూలు, నందివర్ధనం పూలతో అయితే పూజ చేసుకోవాలి. ఇక ఈ పుష్పాలు అందుబాటులో లేకపోతే తెలుపు రంగు పూలతో అయినా శివయ్యకైతే పూజ చేసుకోవచ్చండి. మరి ముఖ్యంగా మొదటి కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా నారికేల దీపం అయితే వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో అయితే ఆవు నెయ్యి పోసి, లేదు అనుకుంటే నువ్వుల నూనె అయినా పోసేస్తే దీపారాధన అయితే చేస్తారండి. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఇక కార్తీక సోమవారం రోజు నారికేల దీపం వెలిగిస్తే వారిపై అయితే ఆ శివయ్య అనుగ్రహం అయితే ఉంటుంది. ఇక కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని కూడా అంటారు. ఇక ఒక కొబ్బరికాయని తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయని కొట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో అయితే ఇంకా కొబ్బరి దీపారాధన అంటే నారికేల దీపారాధన అయితే చేయాలి. ఇంకా రెండవ చిప్పను వచ్చేసి శివయ్య దగ్గర అయితే నైవేద్యంగా సమర్పించాలి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి వేసి లేదంటే నువ్వుల నూనె అయినా పోసి మూడు ఒత్తులతో అయితే దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అయితే అంటారు. ఇక ఈ నారికేల దీపాన్ని నేలపై అయితే పెట్టకూడదండి. ఒక ప్లేట్లో అయితే బియ్యం పోసి ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఇక ఈ నారికేల దీపానికి అయితే చాలా శక్తి అనేది అయితే ఉంటుంది. ఇక దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అయితే అలంకరించాలి. ఇక శివునికి అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివయ్యకు పూజ చేసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ లేదు అంటే ఇరవై ఒక్కసారి, ముప్పై ఒక్కసారి మీ వీలు పట్టయితే చదువుకోవాలి. తర్వాత శివునికి హారతి సమర్పించి నారికేళ్ళ దీపానికి కూడా అక్షింతలు పుష్పము సమర్పించి ప్రదక్షిణలు అయితే చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని అయితే చదువుకోవాలి. ఇక నారికేల దీపం వెలిగించే వారైతే పిండి దీపాలు కూడా వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఒకవేళ నారికేల దీపం వెలిగించకపోతే. ఇక ఈ విధంగా ఇంట్లో దీపారాధన అయితే చేసుకొని తులసికోట దగ్గర కూడా దీపారాధన అయితే చేయాలి. ఇక విశేషంగా ఈ మొదటి సోమవారం రోజైతే అంటే కార్తీక సోమవారం రోజు తులసికోట చుట్టూ అయితే అది ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇక లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఇక కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత అయితే భోజనం చేయాలి. ఇక అయితే ఉపవాసం చేయలేని వారు ఆహారంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఇక కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం అంటే అక్టోబర్ ముప్పయో తేదీన అయితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం అయితే దొరుకుతుంది. ఇక సాయంత్రం సమయంలో కూడా దీపారాధన అయితే చేయాలి. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు కూడా రెండు దీపాలు అయితే వెలిగించాలి. విశేషంగా కార్తీక సోమవారం రోజు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇక అదేవిధంగా ఉసిరి దీపం కూడా వెలిగించాలి. అది కూడా ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా శివాలయంలో నంది కొమ్మల మధ్యలో నుంచి శివయ్యని అయితే దర్శించుకోవాలి. కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా అయితే దీపదానం అయితే చేయాలండి. ఇక కార్తీక సోమవారం రోజు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే చాలా మంచిది. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి దీపాన్ని అయితే బ్రాహ్మణులకైతే దానం చేస్తే దీన్నే దీపదానం అంటారు. కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తారు. కార్తీక సోమవారం రోజు శివయ్యకు పూజ చేసి గుళ్ళో అయినా ఇంట్లో అయినా సరే శివలింగానికి అయితే అభిషేకం అయితే చేయాలండి. ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, పంచదార, తేనె ఇలా శివలింగాన్ని అయితే అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తారు. ఇంకా ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు అయితే విభూతితో శివలింగానికి అభిషేకం చేయాలి. ఇక ఇదే కార్తీక సోమవారం రోజు శివలింగానికి రుద్రాభిషేకం చేయిస్తే కూడా ఆ శివయ్య అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఇక ప్రతిరోజు శివాలయాల్లో దీపాలు వెలిగించాలి. ఈ విధంగా మొదటి కార్తీక సోమవారం రోజు శివయ్యకి దీపారాధన చేసి ఉపవాసం, శివునికి అభిషేకాలు చేయడం ద్వారా కైలాస ప్రాప్తి అయితే కలుగుతుందని అయితే నమ్మకం కదండి. ఇక చూసారు కదండి, మొదటి కార్తీక సోమవారం రోజు ఆ శివయ్యకి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఇంకా అదే విధంగా కార్తీక సోమవారం రోజు పాటించాల్సిన నియమాల గురించి. ఇంకా మనం ఈ కార్తీక మాసం అయితే చాలా పవిత్రమైనది కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ చేసుకోవాలి. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోలేని వారు సాయంత్రం సమయంలో అయినా దీపారాధన చేసుకోవాలి. కానీ ఖచ్చితంగా ప్రతి కార్తీక సోమవారం రోజు అయితే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ చేసుకోవాలి.
ఇంకా ఈ విధంగా ఆ శివయ్య అనుగ్రహం అయితే ఉంటుందండి. ఇంకా మీ వీలుని బట్టి అయితే ప్రతి సోమవారం రోజు అంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు అయితే నారికేల దీపాన్ని అయితే వెలిగించాలి.
ప్రసాదాలు ఏడబెడుతున్నావు?
ఇక మొదటి కార్తీక సోమవారం రోజైతే ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల ఆ శివయ్య అనుగ్రహం అయితే మనకి చాలా సులభంగా అనేది అయితే దొరుకుతుంది. ఇంకా చూసారు కదండి, కార్తీక మాసంలో శివయ్యకి పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.